నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి మనకి 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. వీళ్ళు మనకి యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యి అమరు సెట్స్ 2 సెట్స్ కొనుక్కున్నారనమాట. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ ఉన్నా లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా అడుగుతామండి. ఇంతవరకు ఎప్పుడు మనకు అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్కైనా, సల్వార్స్కైనా, జ్యువెలరీకైనా ఐటమ్ అనేది అంత చక్కగా, నీట్గా, క్వాలిటీగా ఉంటుంది. డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Mini necklace with ear rings అనమాట. ఇవి కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి, అలాగే సింప్లిసిటీ లైక్ చేసే వాళ్ళకి ఇవి అయితే చాలా బాగా సెట్ అవుతాయండి. మనకి బ్యాక్ సైడ్ చైన్ కావాలంటే చైన్ ఇస్తాడు, థ్రెడ్ కావాలంటే థ్రెడ్కి ఇస్తాడు. మనకి 2 సెట్స్కి ఇయర్ రింగ్స్ అనేది అవైలబుల్గా వచ్చినాయి. బుకింగ్ ప్రాసెస్ ఏంటి అంటే, ఫస్ట్ మీరు అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి మాకు మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి మేము చెప్తామండి. మా దగ్గర ఆన్లైన్ పేమెంటే ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే not available అనమాట. ఇది వచ్చేసరికి మనకి వైట్ అండ్ రెడ్ కలర్ స్టోన్తో వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కస్టమర్కి రీచ్ అయిన రియల్ ప్రోడక్ట్స్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.